అది తెలుసుకో.
మరో ఉత్తరంలో వారి Sandeham చూద్దామండి. చీరాల నుంచి రాము రాస్తున్నారు. వివాహాల విషయంలో అమ్మాయి జాతకానికి ప్రాధాన్యత ఉంటుందా, అబ్బాయి జాతకానికి ప్రాధాన్యత ఉంటుందా తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
ప్రాధాన్యము ఫలానా వారిది అనేది తప్పు. కాపురం ఒకరు చేస్తారా, ఇద్దరు చేస్తారా? పెళ్ళి ఇద్దరికి కదా, ఇద్దరు కలిసి కాపురం చేయాలి కదా, ఇద్దరికీ పిల్లలు పుడతారు కదా, పిల్లల్ని ఇద్దరూ పోషించాలి కదా, సంసారంలో ఇద్దరూ పాలు పంచుకోవాలి కదా. మరి ఏ ఒక్కరిది బాగా లేకున్నా ఏం లాభం? అన్నం బాగా ఉండి కూర బాగా లేకుంటే, కూర బాగా ఉండి అన్నం బాగా లేకుంటే. అందువల్ల ఇద్దరి జాతకం బాగున్నప్పుడే ఆ సంసారం బాగుంటుంది. అమ్మాయి జాతకం చాలా బాగుంది, అబ్బాయి జాతకం బాగాలేదు, సంసారం నిలవదు, వెళ్ళిపోతుంది. అబ్బాయి జాతకం బాగుంది, అమ్మాయి జాతకం బాగాలేదు, పోతుంది. ఇద్దరూ కలిసి చేయాలి. సహధర్మచారిని ఆయనే, సహధర్మచారి ఇతను, ఇద్దరు కలిసి ధర్మాన్ని ఆచరించాలి. కాబట్టి వారిద్దరూ సయోధ్యగా, స్నేహంగా, ప్రీతిగా, అనురాగంగా, ప్రేమగా ఉంటే లోకం బాగుంటుంది, ఇల్లు కాదు. మనం చాలాసార్లు చెప్పుకున్నాం కదా, దంపతులు అనుకూలంగా ఉంటే, దంపతులు బుద్ధిమంతులైతే, దంపతులు మంచివారైతే, వారి యోగములు కూడా బాగుంటే మంచి సంతానం కలుగుతుంది. సంతానం మంచిదైతే సమాజం మంచిదవుతుంది, సమాజం మంచిదైతే దేశం మంచిదవుతుంది, దేశం మంచిదైతే ప్రపంచం మంచిదవుతుంది. కాబట్టి ప్రపంచ శాంతి, లోక కళ్యాణం, లోక సద్భావన ఒక ఇంటిలో ఉన్న దంపతుల ప్రవర్తనను బట్టి ఉంటుంది. అంటే పరోక్షంగా అంత దూరం వెళ్ళాలి కదా. ఎందుకంటే ఏ దంపతులు తమ ఇంట్లో మాత్రం ఉండగలరా, బయటికి పోకుండా లేరు కదా. సమాజంతో ప్రతి వ్యక్తికి అవసరం ఉంటుంది, అలాగే వీరితో వారికి అవసరం ఉంటుంది. పరస్పర సహకారం ఉంటే కదా సమాజం నడిచేది. అందువల్ల ఇద్దరూ బాగుండాలి, ఇద్దరి జాతకములు బాగుండాలి, వారిద్దరి జీవన విధానం బాగుండాలి, వారి ఆలోచనలు బాగుండాలి, వారి ఆశయాలు బాగుండాలి. ఇవన్నీ సమాజం యొక్క క్షేమానికి ప్రేరకములు కావాలి. అంటే మీరు బాగుండాలి కదా. మరి వీరు బాగుండాలంటే మరి మనస్సు బాగుండాలి, మనస్సు బాగుండాలంటే గ్రహాలు బాగుండాలి. మనస్సు కారకుడు చంద్రుడు. చంద్రబలం బాగా ఉంటే మంచి మనస్సు ఉంటుంది, బుధబలం బాగా ఉంటే మంచి బుద్ధి ఉంటుంది, గురుబలం బాగా ఉంటే మంచి విద్య ఉంటుంది, శుక్రబలం బాగా ఉంటే అమ్మాయికి అబ్బాయి ఎందు ప్రీతి బాగా ఉంటుంది, శని బలం బాగా ఉంటే ఇద్దరు బాగా కొట్లాడుకుంటారు. ఏం కొట్లాట? ప్రేమతో. దాన్ని ఏమంటాం? ప్రణయ కలహం అంటాం.
ఇద్దరికి శని బాగుంటే ప్రణయ కలహం, వాడు బాగా లేకుంటే ప్రళయ కలహం, సంసారం ఉండదు. అందువల్ల శని అమ్మాయికి బాగున్నాడు, అబ్బాయికి బాగా లేడు, పరిస్థితి ఏమిటి? అమ్మాయి ప్రేమిస్తుంటుంది, అబ్బాయి విడగొడుతుంటాడు. ఏం సంసారం అది? అలాగే అబ్బాయికి బాగుంది, అమ్మాయికి బాగాలేడు, అబ్బాయి ప్రేమిస్తే అమ్మాయి విడగొడుతుంది. కాబట్టి అమ్మాయి జాతకానికే ప్రాధాన్యం ఇవ్వాలి, కాదు కాదు అబ్బాయికి ప్రాధాన్యం ఇవ్వాలన్నమాట తప్పు. వధూవరులు ఇద్దరి జాతకము సక్రమంగా చూడాలి. అన్ని అంశాలు కాకుండా ఎక్కువ అంశాలు కలవాలి.
అంటే ఏవేవి కలిస్తే బాగుంటుంది?
ప్రధానమైనటువంటి అంశములు మనకు శుక్రగ్రహం, శనిగ్రహం, చంద్రగ్రహం, గురు, బుధ, ఈ ఐదు గ్రహాల యొక్క స్థితి బాగా ఉండాలి. ప్రధానమైనటువంటిది కుజదోషం అంటాం. సర్పదోషం ఉంటే సంతానం కలగదు. కుజదోషం ఉంటే భార్యాభర్తలు కలిసి కాపురం చేయలేరు. శని దోషం ఉంటే ప్రీతి ఉండదు. శుక్రదోషం ఉంటే సంతానం కలగదు. కాబట్టి వీటిని జాగ్రత్తగా చూసుకొని సప్తమ స్థానము, అష్టమ స్థానము, నవమ స్థానము, పంచమ స్థానం, చతుర్థ స్థానం, ఈ ఐదు స్థానాలను జాగ్రత్తగా చూసుకొని ఇవి ఇద్దరికీ బాగా ఉంటే అలాంటి వారికి వివాహం చేయవచ్చు. సత్సంతానం కలుగుతుంది, వారు బాగుంటారు, సమాజం కూడా బాగుంటుంది. కాబట్టి ఇద్దరికీ ప్రధానంగా చూడాలి. ఏ ఒక్కరూ ప్రధానం ఇంకో అప్రధానం అనే భావన వధూవరులలో రాకూడదు. అది సమాజానికి మంచిది కాదు, దేశానికి మంచిది.
ధర్మ సందేహాలు కార్యక్రమంలో ఇప్పుడు నర్సరావుపేట.